నమస్తే, welcome back to my channel Creative Art and Home Food. నేను మీ లక్ష్మీ కళ్యాణ్. ఈరోజు వీడియోలోని VRK గారు డైట్ చేసే వారి కోసం ఉపయోగపడే సొరకాయ కట్లెట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. సొరకాయ కట్లెట్ చేయడానికి ముందుగా sunflower seeds, watermelon seeds, pumpkin సీడ్స్ని ఒక్కొక్కటి 25 గ్రాముల చొప్పున తీసుకోవాలి. అదే స్పూన్ కొలతలతో అయితే ఒక్కొక్కటి 2.5 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు రకాల సీడ్స్ని వేయించడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఈ మూడు రకాల గింజల్ని అవి వేగడానికి పట్టే టైంని బట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని లో ఫ్లేమ్లోని కలుపుతూ వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన ఒక చిన్న సొరకాయ ముక్కను తీసుకుని పైన తొక్కని అలాగే లోపల ఉండే గింజల్ని తీసేసి సన్నగా తురుముకోవాలి. చల్లారిన తర్వాత ఈ గింజల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నెను తీసుకుని గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవాలి. ఇందులోని 2 టేబుల్ స్పూన్ల నువ్వుల అవిసె గింజల పొడిని వేసుకుని రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇందులోని ఒక ఇంచు అల్లాన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సగం ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత గ్రైండ్ చేసుకున్న సముద్రపు ఉప్పు, కొంచెం కట్ చేసిన కొత్తిమీర, అలాగే తురుముకున్న సొరకాయని మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. ఇందులోని వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదండి, సొరకాయలో ఉండే వాటర్ సరిపోతుంది. సొరకాయ తురుముని ఇంత వేసుకోవాలని కొలత ఏమీ లేదండి, ఇది ఉండవడానికి ఎంత సరిపోతుందో అంతా వేసి కలుపుకోవాలి. సొరకాయ కట్లెట్ కోసం మనం కలుపుకునే ఈ మిశ్రమం మరీ లూజుగా లేకుండా ఇలా గట్టిగా ఉండ చేసుకోవడానికి వీలుగా ఉండాలి. ఒకవేళ పొరపాటున లూజ్ అయినట్లయితే 1-2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల అవిసె గింజల పొడి వేసి కలుపుకోవచ్చు. అంతా కలుపుకున్న తర్వాత ఇలా సొరకాయ తురుము మిగిలిపోయి ఉంటే దీన్ని సూప్స్లో కానీ లేదంటే కర్రీలో కానీ వాడుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
కట్లెట్స్ని వేయించుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొబ్బరి నూనెకి బదులుగా నెయ్యి కూడా వాడుకోవచ్చండి. నూనె బాగా వేడైన తర్వాత ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఉండల్ని ఒక్కొక్కటి తీసుకుని ఇలా కట్లెట్ షేప్లో ఒత్తుకుని పెనం మీద వేసుకోవాలి. చేతికి పిండి అంటుకోకుండా ఉండటానికి మధ్య మధ్యలో చేతిని వాటర్లో తడిపి కట్లెట్ను ఒత్తుకోవాలి. మీరు కావాలనుకుంటే కట్లెట్ను ఒత్తుకోవటానికి ఇలా పాల కవర్ని కానీ లేదంటే అరిటాకుని కానీ ఉపయోగించవచ్చండి. ఇప్పుడు వీటిని సన్నని మంట మీద రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఇలా అన్ని కట్లెట్స్ వేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. కట్లెట్స్ ఇలా ఒకవైపు వేగిన తర్వాత మాత్రమే రెండో వైపుకు తిప్పి వేయించుకోవాలండి. వేగకుండా తిప్పేశారంటే మధ్యలో విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోని కట్లెట్స్ పూర్తిగా వేగడానికి 15 నుంచి 20 నిమిషాల వరకు టైం పడుతుందండి. అంతేనండి, టేస్టీ సొరకాయ కట్లెట్స్ రెడీ అయిపోయాయి. వీటిని ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చండి. మీరు కావాలనుకుంటే కొబ్బరి చట్నీతో పాటు కూడా తినొచ్చు.